నమస్తే అండి. ఒక ఇంటి ఇల్లాలుగా, పిల్లలకు అమ్మగా, ప్రకృతి ప్రేమికురాలుగా, ఒక మంచి సమాజాన్ని కోరుకునే ఒక సాధారణ మహిళగా నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీరు చూడవచ్చు. మనకు ఎన్ని పనులున్నా మనిషి జన్మనిచ్చి మంచి జీవితాన్ని ప్రసాదించిన భగవంతుడికి ప్రతిరోజు కాకపోయినా వారంలో ఒక్కరోజైనా కృతజ్ఞత తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా స్మరించుకోవాలి కదా. అందుకేనండి ఇంట్లో అందరం కలిసి పూజ చేసుకునేలా ఒక రోజైనా ఉండాలి అని సోమవారాన్ని ప్రత్యేకంగా కేటాయించుకున్నాం. మాకు ప్రతి సోమవారం కార్తీక సోమవారం లాగే ఉంటుందండి. ఆ రోజు ఉదయం ఆరింటికి నిద్రలేచి బ్రష్ చేసిన తర్వాత ఇంట్లో పనులు మొదలు పెడతానండి. బ్రష్ చేసి వచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో ఉన్న పాలు పిండి బయట పెడతాను. తర్వాత బయట పుల్లల పొయ్యి అంటించి స్నానానికి వేడి నీళ్ళు పెడతాను. పొయ్యి అంటించి నీళ్ళు పెట్టేశాక ఇల్లు తుడిచేస్తాను. తర్వాత అత్తయ్య కూడా నిద్ర లేచి గిన్నెలు తోముతుంది. స్నానానికి పెట్టుకున్న నీళ్లు వేడయ్యాక స్నానానికి నీళ్లు తొరిపేసుకొని పిల్లలకు మళ్ళీ నీళ్లు పెడతాను. సోమవారం నాడు మాతో పాటు పిల్లలు కూడా పూజ చేసుకుంటారండి. పిల్లలకు పొయ్యి మీద నీళ్లు పెట్టేసిన తర్వాత స్నానం చేసేసి తులసమ్మను రాతిరోళ్లను పసుపు కుంకాలతో అలంకరించుకుంటాను. ఇంటి ముందున్న తులసమ్మను నిండుగా పసుపు కుంకాలతో అలంకరించుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. సోమవారాన్నే ప్రత్యేకంగా చేసుకోవడానికి గల కారణం ఏమిటంటే, మా ఊరికి తూర్పు దిక్కున పద్దెనిమిది మహాశక్తి పీఠాల్లో ఒకటైన పాదగయ క్షేత్రంగా పిలువబడే కుక్కుటేశ్వర స్వామి వారి శివాలయం ఉంది. పడమర దిక్కునేమో పంచారామ క్షేత్రాల్లో ఒకటైన భీమేశ్వర స్వామి వారి శివాలయం ఉంది. పాదగయ క్షేత్రం ఉన్నది పిఠాపురం అయితే భీమేశ్వర స్వామి వారి ఆలయం ఉన్నదేమో సామర్లకోట. ఈ రెండు శివాలయాలకు రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు వస్తూనే ఉంటారండి. అంత గొప్ప పుణ్యక్షేత్రాలకు దగ్గరగా ఉన్న మేము సోమవారాన్ని ప్రత్యేకమైన రోజుగా భావించి ఇంట్లో అందరం శివయ్యకు దీపం పెట్టుకుంటాం. అప్పుడప్పుడు వీలు కుదిరినప్పుడల్లా గుడికి వెళ్తూ ఉంటాము. పల్లెటూర్లు బాగుంటేనే పట్టణాలు బాగుంటాయి, పట్టణాలు బాగుంటేనే దేశం బాగుంటుంది. అలాగే ఒక ఇంట్లో యజమాని బాగుంటేనే కదా ఆ కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటేనే సమాజము బాగుంటుంది. నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఇప్పుడు బయట సమాజం ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఉదయం టీవీ ఆన్ చేసి న్యూస్ పెట్టి చూస్తే ఆ న్యూస్లో మంచి కన్నా చెడే ఎక్కువ ఉంటుంది. అంటే నేరాలు ఘోరాలు. ఈ మధ్య ఆన్లైన్ మోసాలు కూడా ఎక్కువ అవుతున్నాయి. టెక్నాలజీపై సరైన అవగాహన లేని చాలామంది సైబర్ నేరగాళ్ల చేతుల్లో మోసపోతూ ఉండడం మనం రోజు వింటూనే ఉంటున్నాం. వాటిని చూసి విని బాధపడడం తప్ప మనమేమీ చేయలేము. కానీ అలాంటివి జరగకుండా ఉండాలి అంటే మార్పు అనేది మన ఇంటి నుండే రావాలి అని నేను అనుకుంటాను. మన ఇంట్లో అమ్మాయి అబ్బాయి ఉంటే వాళ్ళకి ఏం నేర్పించాలి, వాళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళను ఎలా పెంచాలి, ఆడపిల్ల అయితే చదువు సంస్కారంతో పాటు ధైర్యంగా ఉండేలాగా అలవాటు చేయటం, అబ్బాయి అయితే చదువుతో పాటు కష్టపడడం, సాటి ఆడపిల్లలతో గౌరవంగా ఉండడం నేర్పించడం, సమాజంలో ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో వాళ్లకు మనం ఇంట్లోనే చిన్నప్పటి నుంచి నేర్పించుకుంటే మన పెంపకానికి మంచి గౌరవం దక్కుతుంది. సమాజంలో జరిగే కొన్ని దారుణాలనైనా తగ్గించవచ్చు. కాకపోతే పిల్లలకు మంచి ప్రవర్తన రావాలంటే తల్లిదండ్రులుగా ముందుగా మనం మంచిగా ఉండాల్సి ఉంటుంది. అందుకే ఒక తల్లిగా నా ప్రయత్నం నేను చేస్తున్నానండి. ఓకేనండి, వాకిట్లో ముగ్గులు సండే సాయంత్రం పేడతో కల్లాపు చల్లి సాయంత్రమే పెట్టేసుకుంటాను. తులసమ్మ దగ్గర మాత్రం తలస్నానం చేశాకే పెడతాను. అలా ముగ్గులు పెట్టేసుకున్నాక టిఫిన్ తయారు చేసేస్తాను. టిఫిన్ ఇడ్లీ వేస్తున్నానండి. ఇడ్లీ కోసం నానబెట్టిన మినపప్పులో రాగులు జొన్నలు కూడా వేసి పప్పు నానబెడతానండి. ఈ పిండిలో శుభ్రంగా కడిగేసుకున్న కొత్తిమీర తరుగు, క్యారెట్ తురుమును కూడా వేసి ఇడ్లీ వేస్తాను. మా ఇడ్లీలు తెల్లగా మల్లెపూలలాగా అయితే ఉండవండి. టిఫిన్ కోసం పొట్టు మినపప్పునే వాడతానండి. పాలిష్ చేసిన మినపగుళ్ళు, బొంబాయి రవ్వ, మైదా పిండి నేను అసలు వాడనండి. నేను టిఫిన్ తయారు చేస్తూ ఉంటాను. పిల్లలు కూడా స్నానాలు చేసేసి పెరట్లో ఉన్న పువ్వులు కాయలు కోసుకొని పూజకి అన్నీ సిద్ధం చేసుకొని దీపం పెట్టుకుంటారు. పూజా మందిరాన్ని ఎలా శుభ్రం చేయాలో, ఎలా అలంకరించాలో ముందుగానే వాళ్ళకు నేర్పించానండి. ఇది వరకు నేనే చేసుకునేదాన్ని. కానీ పిల్లలు ఎదిగే క్రమంలో ఇలాంటి పనులు వాళ్ళకి చెప్తే మనం ఇంట్లో లేని టైంలో కొన్ని పనులైనా వాళ్ళు సొంతంగా చేసుకోగలుగుతారు. వాళ్ళకి కూడా చిన్నప్పటి నుంచే మంచి అలవాట్లు కూడా అలవాటు అవుతాయని అలా నేర్పిస్తూ ఉంటాను. పిల్లలకు తలస్నానం సండే రోజు చేయించేస్తానండి. సోమవారం నార్మల్గానే చేస్తారు. పైగా స్కూల్కి లేట్ అవుతుందని తలస్నానం చేయించను. వాళ్ళంతటా వాళ్ళకి స్నానం చేయడం వచ్చాక అప్పుడు వాళ్ళు కూడా తలస్నానాలు చేస్తారు. మా ఇంట్లో శుక్రవారం అత్తయ్య, శనివారం నేను, సోమవారం మాత్రం ఇంట్లో అందరం పూజ చేసుకుంటామండి. మన ఇంట్లో మనం ఎలా ఉంటామో, మన ఇంటిని ఎలా ఉంచుకుంటామో ఆ ప్రభావం అంతా పిల్లలపై ఖచ్చితంగా ఉంటుందండి. అందుకే నేను పిల్లల కోసమైనా నా అలవాట్లను మార్చుకుంటాను. పూజకి కావాల్సిన పువ్వులన్నీ కోసేసాక సిరికి జడ వేసేస్తానండి. జడ వేసేసాక వాళ్ళు దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసుకొని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఈలోగా నేను వాళ్ళకి టిఫిన్ రెడీ చేసి పెడతాను. దేవుడి దగ్గర వాడే పూజా సామాగ్రి అత్తయ్య నైటే కడిగేస్తుంది. శీతాకాలం చలికి ఉదయాన్నే లేవలేం కాబట్టి నైటే చేసేసుకుంటే మంచిదని నైట్ కడిగేస్తుంది.
ఇంట్లో వాళ్ళందరూ పూజ చేసుకుని వచ్చేలాగా నేను టిఫిన్ రెడీ చేసి ఉంచుతాను. పళ్ళు పాలు ప్రతిరోజు కొనుక్కొని తినాలంటే కష్టమే కదా. అందుకే ఇంట్లో వాళ్ళందరికీ నాలుగు బాదం పప్పులు చొప్పున నానబెట్టి క్యారెట్ని కూడా కట్ చేసి పెడతాను. మామూలుగా అయితే ఇవి బ్రష్ చేసి వచ్చాక మంచినీళ్ళు తాగిన కొంతసేపటికి తినేస్తారు. కానీ సోమవారం రోజున పూజ చేసుకున్నాకే తింటారు. మా వారు కొంచెం కష్టజీవి కాబట్టి రెండు పప్పులు ఎక్స్ట్రా వేశానండి. తను చేసే పని చాలా కష్టంగా ఉంటుంది. అందుకే వాళ్ళ కష్టానికి తగ్గట్టుగా మంచి ఫుడ్ని పెట్టాలి అనుకుంటాను. ఇంట్లో అందరూ పూజ చేసుకున్నాక సిరి ఇల్లంతా ధూపం వేస్తుందండి. ఈ ధూపం వేయడానికి నేను సాంబ్రాణి వాడనండి. ఆవు పేడతో తయారు చేసుకున్న ధూప్ స్టిక్స్ ఉన్నాయి, వాటితోనే ఇల్లంతా ధూపం వేసుకుంటాం. అమ్మ వాళ్ళ ఊర్లో నాటు ఆవులు ఎక్కువగా ఉంటాయి. ఎండాకాలం పిల్లలకి సెలవులు ఇచ్చినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అవి తయారు చేసుకుంటాను. ఎండాకాలం అయితే ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా ఆరిపోతాయి. అందుకే ఆ టైంలో తయారు చేశాను. ఆవు నెయ్యితో వెలిగించిన దీపం పర్యావరణానికి ఎంత మేలు చేస్తుందో ఆవు పేడతో తయారు చేసిన ధూప్ స్టిక్స్ కూడా అంతే మేలు చేస్తాయి. అందుకే దేవాలయాల్లో ఆవు పేడతో తయారు చేసిన పిడకల్ని యజ్ఞంలో వేస్తారు. ఆవు పేడలో ఎన్నో ఔషధ గుణాలు ఉండడం వలన ఆవు పిడకల నుంచి వచ్చే పొగ గాలిని శుద్ధి చేస్తుందంటండి. ఆ గాలిని పీల్చడం వలన మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంటండి. అందుకేనేమో సంక్రాంతికి భోగి పండుగ రోజున ఆవు పిడకల్ని కూడా భోగి మంటలో వేస్తారు. వంట పూర్తయ్యాక ఫస్ట్ మామయ్య ఫోటో దగ్గర పెట్టేసి తర్వాత మేము తింటాం. ఇలా చేస్తే పుణ్యం వచ్చేస్తుందని కాదు, పాపం పోతుందని కాదు. తినే ముందు కొంచెం పక్కకు తీసి తర్వాత తింటే ఎవరికీ పెట్టకుండా మొత్తం మనమే తినేసాం అనే ఫీల్ నాకు ఉండకుండా నా తృప్తి కోసం ఫస్ట్ అలా మామయ్య దగ్గర పెడతాను. తర్వాత టిఫిన్ తినేసి పిల్లలు తొమ్మిది గంటలకి స్కూల్కి వెళ్ళిపోతారు. పిల్లల స్కూలు మాకు దగ్గరలోనే ఉంటుందండి, ఐదు నిమిషాల్లో స్కూల్కి వెళ్ళిపోతారు.
తర్వాత అత్తయ్య కూడా పనికి వెళ్ళిపోతుంది. మా అత్తయ్య కూడా తొమ్మిది గంటలకే పనికి వెళ్తుంది. మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చేస్తుంది. తను చేసే పని కూడా ఊర్లోనే, అంటే రోడ్డుకి అవతల వైపుకు వెళ్ళాలి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు శనివారం సోమవారం లలితా సహస్రనామం పారాయణం చేసేదాన్ని. కానీ ఇప్పుడు టైం కుదరట్లేదు. నాకు శ్లోకాలు నేర్చుకోవడం అంటే చాలా ఇష్టమండి. అందుకే ఈ పుస్తకం నాన్న దగ్గర నుండి తెచ్చుకున్నాను. నాన్నకి ఈ పుస్తకం తిరుపతి దేవస్థానం వారు ఇచ్చారు. ప్రతి ఒక్కరి అభిప్రాయాలు, అభిరుచులు, అలవాట్లు అన్నీ వేరేగానే ఉంటాయి. కానీ కలిసి జీవించడానికి ప్రేమానురాగాలు చాలా అవసరం. చీమలు చిన్ని ప్రాణులైనా వాటికి ఎక్కడ ఆహారం కనిపించినా ఒంటరిగా తినకుండా అన్నీ గుమ్ముగూడి తింటాయి. ఒకే పుట్టలో కలిసి జీవిస్తాయి. ప్రకృతిలో ప్రతి జీవి మరొక దాని ఎదుగుదలకు సహాయం చేసుకుంటాయి. ఒకరికి ఒకరు తోడుగా మనం కుటుంబంలో ఎలా ఉండాలో నేచర్ని చూసి చాలా నేర్చుకోవచ్చండి. అందుకే నాకు నేచర్ అంటే చాలా ఇష్టమండి. కనిపించని దేవుణ్ణి దేవుడు ఉన్నాడని నమ్మి ఎలా ఆరాధిస్తామో కనిపించే నేచర్ని కూడా దైవంగానే భావించాలని నా ఉద్దేశం. సమస్త జీవకోటికి ప్రాణాధారమైన నేచర్కి ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? అందుకే నేను నా పరిధిలో ఉన్న పక్షులకు, మూగజీవులకు నా వంతుగా ఆహారాన్ని పెడతాను. మా మామయ్య దగ్గర పెట్టిన ఆహారాన్ని పక్షులకే పెడతాను. అవి చక్కగా వచ్చి తింటాయి. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు వరికంకులు ధాన్యం తెస్తూ ఉంటానండి. అవి పెరట్లోనూ ఇంటి ముందు పెడుతూ ఉంటాను. ఉడతలు పక్షులు వచ్చి అవి తింటూ ఉంటాయి. అవి అలా తింటూ ఉంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. నేచర్ ఎంత వాల్యూ అయిందో నేను చేసి చూపిస్తూ మా పిల్లలకు కూడా నేర్పిస్తానండి. కొన్నిసార్లు వాళ్ళ చేతే వాటర్ని, ఫుడ్ని కూడా పెట్టిస్తూ ఉంటాను. నేను నాటుకోళ్లను పెంచుతానండి. రోజువారీ పనుల్లో వీటిని చూసుకోవడం కూడా ఒక భాగమేనండి. ఉదయం వీటికి తవుడు కలిపేసి వేసేస్తాను. తర్వాత నేను కూడా టిఫిన్ తినేసి టిఫిన్ చేసిన గిన్నెలన్నీ బయట మెట్ల దగ్గర పెట్టేస్తాను. మెట్ల దగ్గర నుండి తీసుకొని పెరట్లో గిన్నెలు తోమే ప్లేస్లో పెట్టేస్తాను. మాటి మాటికి ఇంట్లోకి బయటకు రావాల్సి ఉంటుందని అలా గిన్నెలన్నీ మెట్ల దగ్గర పెట్టేస్తాను. తర్వాత వంట చేసుకుంటాను. సోమవారం రోజున ఎక్కువగా పప్పు ఆకుకూరలు వండుతానండి.
ఊరి నుంచి తెచ్చుకున్న చెమ్మకాయలు ఉన్నాయి కదా అని ఆ రోజు చెమ్మకాయలతో కర్రీ చేశాను. ఈ జనరేషన్ వాళ్ళకి ఈ చెమ్మకాయల గురించి తెలియకపోవచ్చు అనుకుంటున్నాను. ఈ చెమ్మకాయల కర్రీ చిక్కుడుకాయ కర్రీ లాగానే చేసుకుంటారు. కాకపోతే ఈ కర్రీకి లాస్ట్లో వేయించిన నువ్వులు పల్లీల పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చెమ్మకాయలు బాగా లేతగా ఉన్నప్పుడు కూర వండుకుంటే ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మధ్యాహ్నం వంట చేసేసాక మా వారికి భోజనం పెట్టేస్తానండి. భోజనం చేసేసి తను డ్యూటీకి వెళ్ళిపోతారు. ఆ రోజు సాయంత్రం పిల్లలకి స్నాక్స్గా ఊరి నుంచి తెచ్చుకున్న బొప్పాయి పండు కట్ చేసి పెట్టాను. పిల్లలకు స్నాక్స్ వీలైనంత వరకు ఇంట్లోనే చేస్తానండి. బయట ఫుడ్ కొనుక్కోవడం చాలా చాలా తక్కువండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళకి స్నాక్స్ పెట్టేసి మళ్ళీ పొయ్యి అంటించి నీళ్ళు పెడతానండి. పిల్లలు స్నానాలు చేసేసి హోంవర్క్స్ ఏమైనా ఉంటే రాసుకుంటారు. సోమవారం నైటు టిఫిన్ తింటామండి. ఆ రోజు రైస్ తినము. ఇడ్లీ వేసి టమాటా కొత్తిమీర చట్నీ చేశాను. టైం ఆరయ్యేసరికి పిల్లలు స్నానాలు చేసేస్తారు. సిరి స్నానం చేశాక ఇల్లంతా మళ్ళీ ధూపం వేస్తుంది. పిల్లలకు మంచి అలవాట్లు నేర్పించడానికి మా ఇంట్లో వాళ్ళందరికీ ఒక మంచి ప్రవర్తన రావాలని నేను ఈ సోమవారం చేస్తున్నానండి. పిల్లలకు తినే ఆహారం, మంచి మర్యాద, దైవభక్తి, దేశభక్తి అవన్నీ స్కూల్లో నేర్పించినా మనం కూడా మన ఇంట్లో నేర్పించాలి అనే ఉద్దేశంతో మా ఇంటి వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచుతూ అన్నిటిపై పిల్లలకు అవగాహన ఉండేలా నేను చేస్తున్న ఈ ప్రయత్నం మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కాబట్టి లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి, నమస్తే.